హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలాగున్నారు? బాగున్నారండి? పిల్లల కోసం స్నాక్స్ రెడీ చేస్తున్నానండి. అయితే శనగపప్పు మిర్చి చేద్దారనండి. ముందుగా నేను శనగపప్పు మధ్యాహ్నం పన్నెండు గంటలకు నానబెట్టుకున్నానండి. నాలుగు అయ్యేంత వరకుని. నానిన తర్వాత పప్పుని రెండు సార్లు కడిగేసుకున్నానండి శుభ్రంగానే. కడిగేసుకుని పొడి క్లాత్ మీద ఈ పప్పుని అయితే ఆరబెట్టుకున్నానండి. తడి ఉంటే నూనెలో చిటపటలాడుతుంది కదండి, అందుకని నేను తడి కొంచెం ఆరేంత వరకు పొడి క్లాత్ మీద పప్పును అయితే ఆరబోసుకున్నానండి. పప్పు ప్లేట్లో తీసేసుకుని స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పప్పు కొద్దిగా నూనెలో వేసేసుకుని వేగనివ్వాలండి. ముత్యాలాగా పైకి వేగిన తర్వాత తేలిపోద్దండి. అదే ఆ విధంగా తేలిన తర్వాత తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత నేను చిల్లులు గిన్నెలో తీసుకున్నానండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే కిందకి దిగేస్తుందని చిల్లులు గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. అలాగే రెండో వాయి కూడా వేసేసుకున్నాను. వేగిన తర్వాత చిన్న మంట పెట్టండి. పెద్ద మంట మీద వేరుశనగులు వేపితే లోపల వేగకుండా పచ్చి పచ్చిగా ఉంటాయని చిన్న మంట మీద వేరుశనగులు కూడా వేగించి తీసేసానండి. అయితే పెద్ద మంట మళ్ళీ పెట్టడం మర్చిపోయి మొక్కజొన్న చిప్స్ కూడా వేసానండి. అయితే బాగా పొంగలేదండి అవి. అయినప్పటికీ కరకరలాడుతూ బాగానే ఉన్నాయి. అవి వేయించి తీసేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేయించి తీసేసుకున్నాను. తీసేసుకుని కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసేసుకుని ఒక డబ్బాలోకి తీసుకుని వండించుకుంటే పిల్లలు ఎప్పుడైనా అడిగినప్పుడు పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉన్నది. కారం ఎక్కువ వేసుకుంటే దీని టేస్ట్ అయితే తెలియదండి. లైట్గా ఉప్పు, లైట్గా కారం వేసుకోవాలండి. అయితే నూనె ఎక్కువగా పీల్చుకున్నట్టు అనిపించింది. అలాగనని లాస్ట్ని పేపర్లు వేసి పేపర్లు వేసిన కొంచెంసేపటికి పిల్లలకి అయితే పెట్టానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.